మన మధ్యలో మరొక అద్భుతమైన సాక్ష్యం ఉంది. సిస్టర్ పేరు హేమ. గత నాలుగు సంవత్సరాలుగా మరి వారిద్దరు భార్యాభర్తలు సంఘానికి రావడం జరుగుతుంది. మరి దేని నిమిత్తం వారు సంఘానికి రావడం జరిగింది, దేవుడు వారి జీవితంలో ఎలా కృప తెరిచారో ఒకసారి వారి మాటల్లో విందాం.
దేవుని నామానికి వందనాలండి. మరి మేము మీ సన్నిధికి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. మరి వచ్చినప్పటి నుంచి గర్భఫలం గురించి అయితే మేము ప్రార్థన చేసుకుంటున్నాము. అయ్యగారు కిందకు వచ్చి ప్రార్థన చేసినప్పుడు ప్రతిసారి మమ్మల్ని పిలుస్తారేమో అని ఎప్పుడు ఎదురు చూసేవాళ్ళం. కానీ ఒకరోజు అయ్యగారు అమ్మగారు కలిసి ఫ్రూట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను తీసుకోవడం జరిగింది. ఎంతో అద్భుతంగా ఆ నెలలోనే నేను కన్సీవ్ అయ్యాను. ఇప్పటికి త్రీ మంత్స్ అవుతుంది. డాక్టర్స్ వెళ్ళినప్పుడు ఏ ప్రాబ్లం లేదు, మీకు అంతా బాగానే ఉందని చెప్పారు. అయినా కానీ ప్రెగ్నెంట్ అవ్వట్లేదు. చాలా మందులు వాడాను, చాలా హాస్పిటల్కి వెళ్ళాను, ఐయుఐ కూడా చేయించుకున్నాను, కానీ ఏ ఫలితం లేదు. కానీ ఫ్రూట్ నమ్మకంగా తీసుకున్నాను, ఆ మంత్లోనే కన్సీవ్ అయ్యాను.
సో మరి సిస్టర్ చెప్తున్నారు వాళ్ళకి మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి కూడా వాళ్ళకి పిల్లలు కలగలేదు. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ ప్రాబ్లం లేదు అని చెప్తున్నారు, కానీ వాళ్ళకు పిల్లలు ఎందుకు కలగట్లేదు అనే రీజన్ మాత్రం తెలీదు. టూ ఇయర్స్గా వాళ్ళు సంఘానికి రావడం జరుగుతుంది. మరి చాలా విశ్వాసంతో వెయిట్ చేశారు. దైవజనులు వారి కోసం ప్రార్థించి ఫ్రూట్ ఇచ్చినప్పుడు వారు ఎంతో విశ్వాసంతో దాన్ని రిసీవ్ చేసుకుని మరి అలానే ఉన్నప్పుడు అద్భుత రీతిగా తను కన్సీవ్ అయ్యాను. ఇప్పుడు థర్డ్ మంత్. మరి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి తను చెకప్ చేయించుకున్నప్పుడు కూడా డాక్టర్స్ చెప్పారు ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పారని చెప్తున్నారు. అంతకుముందు తను ఎన్నో ట్యాబ్ ట్యాబ్లెట్స్ వాడారు. దానికి సంబంధించిన చెకప్ కూడా తను చేయించుకుని ఏది చేసినా కూడా తనకి అసలు పిల్లలు కలగలేదు. కానీ తను ఇంకా చర్చ్కి రావడం ఆరంభించినప్పటి నుండి ట్యాబ్లెట్స్ వాడడం కూడా మానేశానని చెప్తూ ఉన్నారు. కానీ దేవుడు తన జీవితంలో కృప తెరిచి ఇప్పుడు తను కన్సీవ్ అయ్యాను. దైవజనులు ఇచ్చి ప్రార్థించి ఇచ్చినటువంటి ఫ్రూట్ని మేము మరి తిన్నప్పుడు మేము కన్ నేను కన్సీవ్ అయ్యానని సిస్టర్ చెప్తూ ఉన్నారు. మరి ఈ సాక్ష్యాన్ని వింటున్న మీరు పిల్లలు లేక బాధపడుతున్నారా? మరి ఎన్నో ఇయర్స్గా కూడా పిల్లలు లేని వారు ఇలా సంఘానికి వచ్చినప్పుడు దైవజనులు వారి కోసం ప్రార్థించి దైవాను మరి వాక్యానుసారంగా వాళ్ళకి ఫ్రూట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎవరైతే మరి విశ్వాసంతో నమ్ముతున్నారో వారి జీవితంలో మరి ఈ కార్యాలు చూస్తున్నారు. పిల్లలు లేక బాధపడుతున్నట్లయితే మాకు కూడా మరి పిల్లలు కావాలి అనే ఆశ మీకున్నట్లయితే మీరు కూడా సంఘానికి రావచ్చు. వారి జీవితంలో కృప తెరిచిన దేవుడు మీ జీవితంలో కూడా కృప తెరుస్తాడు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.